ఈనాటి బేతాళ కథల్లో మనం వినబోయే కథ శక్తిమంతులు. పూర్వం విక్రమదేశాన్ని పాలించిన మహేంద్ర మహారాజు కొడుకు జయంతుడిలాగే నువ్వు కూడా ఈ హీనుల సంపర్కం వల్ల ఈ హేయమైన పని మీద వేసుకున్నావనిపిస్తుంది. నీకు రాజకుమారుడైన జయంతుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. మహేంద్రుడు విక్రమరాజ్యాన్ని ఏలినప్పుడు ప్రజలు సుఖంగానే బతికారు. గాని రాజధానిలో అపూర్వమైన తెలివితేటలు ప్రదర్శించే దొంగలు కొంతమంది ఉండేవాళ్ళు. ధనికులకు వాళ్ళంటే సింహస్వప్నంగా ఉండేది. మామూలు ప్రజలు వాళ్ళను గురించి అసాధారణమైన కట్టుకథలు కూడా చెప్పుకునేవారు. మహేంద్రుడి కొడుకు జయంతుడు చాలా తెలివైనవాడు, మంచి ధైర్య సాహసాలు కలవాడు. అతను కూడా తమ నగరంలోని దొంగలను గురించి ఎన్నో కథలు విన్నాడు. అందరూ అనుకుంటున్నట్టుగా ఆ దొంగలు అమానుష శక్తులు గలవాళ్ళని అతను నమ్మలేదు. కానీ వాళ్లకు గల నిజమైన శక్తులేవో తెలుసుకోవాలని.